చాలా రోజుల నుండి చెన్నైకి ఉల్లిపాయ లోడ్లు అయితే తిరిగేవాడిని. ఇక ఉల్లిపాయ సీజన్ కూడా అయిపోయింది అన్నమాట. ఇంకెక్కడ వెళ్ళాలి ఏంటో తెలియక కర్ణాటకలో రాయచూరు నుండి గుమ్మడిపూడికి మిర్చి లోడ్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. మన బండి వచ్చేసి ఇక్కడైతే ఆగింది చూడండి, చాలా హైట్ అయితే వచ్చేసింది. 13వ తేదీ అయితే బండి లోడ్ తీసుకుని ఇక్కడికి గుమ్మడిపూడికి రావడం అయితే జరిగింది. ఈ రోజు డేట్ వచ్చేసి కరెక్ట్ గా 16, 3 రోజులు అయితే బండి అయితే ఆగిపోయింది అనమాట. చూడొచ్చు మీరు కూడా, చాలా బండ్లు ఎక్కడ పడితే అక్కడ ఆగి ఉన్నాయన్నమాట. అసలే ఎండాకాలం, ఇక అన్ సీజన్ స్టార్ట్ అయినట్టే. ఇక 3 నెలలు 4 నెలలు చాలా ఇబ్బందికరంగా అయితే ఉంటది అనమాట. అలాగే మన చిన్న బండి కూడా వచ్చింది లోడ్ తీసుకుని, నిన్న అయితే వచ్చింది. ఇక్కడ ఆగింది చూడండి. మనకి అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి ఇదే. ఇక్కడ బండ్లు నిదానంగా చాలా స్లోగా అన్లోడింగ్ అయితే జరుగుతూ ఉంటది. చూద్దాం మళ్ళీ ఎప్పుడు అన్లోడ్ చేస్తారేంటో.
చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి మీకు ఈ వీడియోలో వచ్చేసి మొత్తం మిర్చి బండ్లు ఎన్ని బండ్లు నిలబడ్డాయి ఎన్ని లేదనేది మొత్తానికి మొత్తం చూపడం అయితే జరిగింది. ఇక్కడ కనిపించే బండి మన చిన్న బండి. ఇంకా మిర్చి అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి కూడా అది కూడా చూపించాను, చూడొచ్చు. ప్రస్తుతానికి వచ్చేసి అన్లోడింగ్ పాయింట్లో రెండు బండ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక 12 టైర్ ఉంది, వెనకాల ఐచర్ బండి అయితే ఉంది. ఆ రెండు బండ్లు అయిన తర్వాత మళ్ళీ ఏ బండ్లు పిలుస్తారు ఏంటో అనేది తెలీదు. ప్రస్తుతానికి ఇప్పుడు మనం వచ్చి 3 రోజులు అయితే అవుతా ఉంది. మరి ఏ టైం అవుతుంది ఏంటో అనేది తెలీదు. మిర్చి లోడ్లు తీసుకుని వచ్చేవాళ్ళు ఇక జాగ్రత్తగా అక్కడ అన్లోడింగ్ జరుగుతుందో లేదో, అక్కడ ఒకవేళ అన్లోడ్ కాకుండా 3 రోజులు 4 రోజులు బండ్లు ఏమన్నా ఆల్ట్ అయ్యే లెక్కన ఉంటే వెయిటింగ్ ఛార్జీలు మాట్లాడుకొని మిర్చి లోడ్లు అయితే పెట్టేసుకోండి. ఎందుకంటే ఇక్కడ వచ్చిన తర్వాత ఇబ్బంది పడకూడదు. మేము వచ్చేసి 3 రోజులు అయితే అవుతా ఉంది, చాలా ఇబ్బంది అయితే పడుతూ ఉన్నాం. సో ఫ్రెండ్స్ జాగ్రత్త.